అసలు భూలోకం రావటం అంటే దేవుడు సామాన్య విషయము కాదు. మీరు చంద్రమండలానికి వెళ్ళటం చిన్న విషయమేనా? చంద్రుడి మీద వెళ్ళగలరక్క? కానీ మనిషి వెళ్ళాడు. ఎంతో చదువుకుని సైంటిస్టులై కొన్ని వందల కోట్లు ఖర్చు పెడితే కానీ అక్కడికి వెళ్తారు. ఒక్కోటి రెండు కోట్లు కాదు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాలి, అంత ఖర్చు అవుతుంది అక్కడికి వెళ్ళాలంటే. Armstrong అని ఒక ఆయన చంద్రమండలానికి వెళ్ళాడు. నేను ఆయన వెళ్ళినప్పుడు వాహ్, నా జీవిత కళ తీరిందని. చిన్న విషయమా చంద్రుడి మీద వెళ్తామంటే కదా? ఏదో చిన్నప్పుడు మనం కథల్లో చెప్పుకుంటమే తప్ప దాని గురించి మనకేం తెలియదు. అమ్మ అన్నం తినిపించేటప్పుడు సన్నమామ రావే జాబిల్లి రావే అని రాదని తెలిసినా కూడా అట్లా పాటలు పాడటం తప్ప మనకేం తెలియదు. అక్కడికి వెళ్ళాడు, నడిచాడు చక్కగా. చాలా అంత అంత ఆనందం కాదు ఆయనకి. చిన్నప్పుడు ఎన్ని గుర్తొచ్చేసినాయి ఆయనకి, వాళ్ళ అమ్మ చెప్పిన ఎన్ని గుర్తొచ్చినాయి. నువ్వు చంద్రుడి మీద వెళ్తావురా, నువ్వు బాగా చదువుకుంటావు, అట్లా ఇట్లా అని. నేను వెళ్తానమ్మా అనేవాడు. వాళ్ళమ్మ తమాషాకైనా నువ్వు ఖచ్చితంగా వెళ్తావు నాన్న అని చెప్పేది. అది నెరవేరింది. తర్వాత తిరిగి వచ్చాడు క్షేమంగానే, మళ్ళా తిరిగి వచ్చాడు. ఆయన దేవుణ్ణి నమ్మిన బిడ్డ. ప్రపంచంలోనే అమెరికా దేశం నుంచి వెళ్ళాడు. ఆయన యేసు ప్రభు అంటే బహు ఇష్టం కలిగిన బిడ్డ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా దేవుళ్ళో పెంచింది వాళ్ళమ్మ, ఆ విశ్వాసంతో ఉన్నాడు. తిరిగి వచ్చిన తర్వాత మీడియా వాళ్ళు పెద్దలు అందరూ అడిగారంట, ఇంటర్వ్యూ చేశారంట. ఇంటర్వ్యూ చేస్తూ, Armstrong గారు మీరు చంద్రమండలానికి వెళ్ళారు, ప్రపంచమే అలా చూస్తూ ఉండిపోయింది టీవీల్లో, అలా ప్రపంచమే చూస్తూ ఉంది, అసలు ఎంత ఆనందంగా ఉంది కదా మీకు, మీ దేవుడు మీకు సహాయం చేశాడు కదా, మీరు అటు అడుగులు వేశారు కదా, ఆ అడుగులు అలాగే ఉంటాయి కదా ఎప్పటికైనా ఇంకా ఫలానా వాళ్ళు అని. మీరు అడుగులు వేసినప్పుడు ఇంకా కాసేపు తిరగచ్చు కదా, తక్కువ అడుగులు వేసేసి వచ్చేసారేంటి, ఇంకా కాసేపు తిరిగితే కొంతసేపు మీ అడుగులు కనిపిస్తాయి కదా బాగా, ఎప్పుడైనా సరే కొన్ని వందల సంవత్సరాల క్రితమైన ప్రపంచం చూస్తుంది కదా మీ అడుగులు అని అంటే ఆయన అన్నాడంట, నా అడుగులు మీరు చూడటం కాదయ్యా, దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు అనే ఆ యొక్క దేవుడు భూలోకంలో అడుగులు పెట్టాడు, ఆ అడుగులు గుర్తించండి అయ్యా, మీకు రక్షణ కలుగుతుంది అన్నాడు. నా అడుగులు చూడాల్సిన అవసరం లేదు, నేను రేపు చనిపోయిన మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతా, నేను మనిషినే, నేను గొప్ప చదువు చదివా సైంటిస్ట్ అయ్యాను అంతే, నేను మనిషినే, సైంటిస్ట్ అయినా గొప్పవాడైనా పండితుడైనా చచ్చిపోవాల్సిందే కదా, అది మాత్రం తప్పదు, మరణం ఖచ్చితం తథ్యం. అయితే ఆయన గుర్తించండి, మీకు రక్షణ కలుగుతుంది అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.